Welcome to our channel Palamuru chitram YouTube channel. మీ అందరికీ ఈరోజు అయితే నేను కాణిపాకం టెంపుల్ గురించి చెప్తాను. దయచేసి ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి, ఎక్కడ స్కిప్ చేయొద్దు. ఎక్కడ స్కిప్ చేసినా మీకు ఏం అర్థం కాదు, ఓకేనా? మనమైతే ఈరోజు కాణిపాక వరసిద్ధి వినాయక టెంపుల్కి అయితే వచ్చేసినాం. ఇక్కడ కమాన్ ఉంది కదా, ఇదే టెంపుల్ ఆర్చ్. లోపలికి ఎంట్రీ అవుతున్నాం కదా, ఇదే కమాను, ఇదే వరసిద్ధి వినాయక కమాన్. చూడండి, లోపలికి ఎంట్రీ ఇక్కడ నుంచే వెళ్ళాలి మనం. ఇక్కడ మనం చూడొచ్చు, మనకు పూజ సామాను దొరుకుతుంది ఇక్కడ, టెంకాయలు, కొబ్బరికాయలు. మేము వచ్చినప్పుడు అయితే కొంచెం ముందు వచ్చింటే మాకు ఇక్కడ బ్రహ్మోత్సవాలు ఉంటుండే, మేము కొద్దిగా మిస్ అయినాము. బ్రహ్మోత్సవాలు అయిపోయిన మూడో రోజు వచ్చినాము. ఇంకా మనం టెంపుల్ లోపలికి అయితే వెళ్దాము. ఇక్కడ కోనేరు కనిపిస్తుంది కదా వెనకాల వీడియోలో, ఇక్కడ కోనేరు అనమాట. ఇది మొత్తం ఎంత పవిత్రంగా ఉన్నాయి చూడండి, వాటర్ ఎంత ప్యూర్ మంచిగా ఉన్నాయి కదా, టెంకాయ పాలలాగా. చూడండి, ఇక్కడ టెంపుల్ మొత్తం చూడొచ్చు, వరసిద్ధి వినాయక దేవస్థానము. ఇక్కడ చూడొచ్చు మనము, వెనకాల నుంచి వచ్చే దారి ఇది, టెంపుల్ బయట నుంచి వచ్చే దారి. ఇక్కడ మనము కోనేరు నుండి లోపలికి వెళ్ళి బయటకు వచ్చిన తర్వాత ఈ కోనేరు అనేది మనకు కనిపిస్తుంది అండి. ఇక్కడైతే మనకి వరసిద్ధి వినాయకుడు అయితే మనకి ఇక్కడ దర్శనమిస్తాడు. మనకి ఇక్కడ పక్కనే శివాలయం కూడా ఉంటుంది. మనము వరసిద్ధి వినాయక దర్శనం అయిపోయిన తర్వాత పక్కనే శివాలయంకి వెళ్ళొచ్చి, ఇక్కడ బిల్వపత్రి చెట్టు ఉంది కదా, ఇక్కడ చూడండి జమ్మి చెట్టు, బిల్వపత్రి చెట్టు ఇక్కడ దర్శనమిస్తాయి మనకు. ప్రతి ఒక్క దేవాలయంలో బిల్వపత్రి చెట్టు అయితే ఖచ్చితంగా ఉంటుంది. రావి చెట్టు, జమ్మి చెట్టు ఇవన్నీ ఒక ఆచారం కాబట్టి మనకి ఖచ్చితంగా దర్శనం ఇస్తాయి అన్నమాట. ఇక్కడ వినాయకుడు, శివుడు ప్రతి ఒక్క విగ్రహ రూపంలో ఉన్నారు. మనకి ఇక్కడ నంది, పెద్ద నంది, అన్ని విగ్రహాలు ఇక్కడ మనకి పార్క్ ఉంటుంది, ఈ పార్క్లో ఉంటాయి అన్నమాట. మనకేంటంటే ఇక్కడ శివాలయం నుంచి బయటకు వచ్చిన తర్వాత ఇక్కడ ఉంది కదా, ఇది మొత్తం షాపింగ్ అన్నమాట. ఇక్కడ ఇది వెనకాల టెంపుల్ వెనకాల మనం దర్శనాన్ని నుంచి బయటకు వచ్చే దారి అన్నమాట ఇది. ఇక్కడే మనకి లడ్డు ప్రసాదాలు ఇక్కడ మనకి దొరుకుతాయి అన్నమాట. ఇక్కడ టెంపుల్ బయటికి వచ్చే దారి ఇది. ఇక్కడ నుంచి మనకు ఇక్కడ అభిషేకం టికెట్స్ ఇవన్నీ తీసుకోవచ్చు అనమాట. ఇక్కడ చూడవచ్చు మనం, పెద్ద తేరు అయితే ఉంది. మాకు అప్పుడు బ్రహ్మోత్సవాలు అప్పుడు తేరు అయితే గుంజడం జరిగింది, కానీ మేము అప్పుడు లేము. ఇక్కడ బయటికి వచ్చిన తర్వాత మనకి ఇక్కడ ఏనుగులు కూడా ఉంటాయండి. ఇక్కడ మనకి తేరు పక్కనే ఏనుగులు కూడా ఉంటాయి మనకు. ఇక్కడ కూడా మనం చూడొచ్చు. ఇంకా మనకి టెంపుల్ గురించి చెప్పాలంటే మనకి వినాయకుడు ఇప్పుడు మనకి తిరుపతి నుంచి వెళ్ళిన, శ్రీకాళహస్తి నుంచి వెళ్ళిన, అరుణాచలం నుంచి వెళ్ళిన ప్రతి ఒక్కరైతే ఖచ్చితంగా ఈ వరసిద్ధి వినాయక టెంపుల్ కాణిపాకం అయితే వెళ్ళిరండి, చాలా బాగుంటుంది. టెంపుల్ బావిలోన వెలిసింది అనమాట. మనకి వినాయకుడు క్లారిటీగా మనకు కనిపిస్తుంది. బావి చుట్టూ బావి ఉండి విగ్రహం కరెక్ట్ బావిలో ఉంటుంది. మనకు ప్రత్యేకంగా ఇక్కడ బయట అయితే ఇది మొత్తం గార్డెన్ అనమాట. ఇక్కడ నంది చూడు ఎంత పెద్దగా ఉందో మనకు. ఇక్కడ పెద్ద నంది ఉంటుంది, ఇక్కడ తేరు ఉంటుంది. ఇక్కడ మనం చూడొచ్చు శివుని విగ్రహం, పెద్ద విగ్రహం ఉంటుంది. చాలా చాలా బాగుంటుంది. మనకి ఇక్కడ వస్తే ఎంత ప్రశాంతంగా ఉంటుంది అంటే అంత ప్రశాంతంగా ఉంటుంది. మీరైతే వచ్చిన వాళ్ళు ప్రతి ఒక్కరు తిరుపతి వచ్చినా కాణిపాకం అయితే ఖచ్చితంగా దర్శనం చేసుకోండి. మీకు ఇంకా ఇక్కడ దర్శనం చేసుకున్న తర్వాత ఆ ఫీల్ అయితే చాలా చాలా బాగుంటుంది. వినాయకుడి మనకి ప్రతి ఒక్క పూజలో ఫస్ట్ పూజ చేసేది మనం విఘ్ననాయనికే కదా, విఘ్నేశ్వరునికే. కాబట్టి మీరైతే గణనాథుని మీరు దర్శనం చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇంకా మీరైతే ఫస్ట్ టైం నా ఛానల్ని చూడడానికి వచ్చిన వాళ్ళైతే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా ఇలాంటి వీడియోల కోసం నన్ను ఫాలో అవ్వండి. ఇక్కడ మనం టిఫిన్ బయటికి వచ్చి టిఫిన్ కూడా చేయొచ్చు. ఇక్కడ నుంచి మనకి బస్ స్టాప్కి వెళ్ళే దారి కూడా ఇక్కడనే దగ్గరనే ఉంటుంది. మనకు రూమ్స్ కూడా ఇక్కడ తక్కువ రేట్లోనే దొరుకుతాయి. 500 నుంచి 1000 రూపాయలు మనకు మన బడ్జెట్ని బట్టి తీసుకోవచ్చు. ఓకేనా? Thank you అండి. ఇప్పటి వరకు వీడియో ఓపికతో చూసినందుకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. లైక్ చేయండి, కామెంట్.